స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల వేల కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేయాలని చెప్పి, అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఉన్నత చదువుకు అవకాశం కల్పించాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ పత్తికొండ ఆర్డీఓ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా గతంలో అధికారంలోకి రాకముందు ఇప్పుడున్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో విద్యార్థుల్ని మమేకం చేసుకొని ముఖాముఖి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మేము అధికారంలోకి వస్తే నెల రోజుల లోపలే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తామని చెప్పి ఆ రోజు గొప్పగా మాయ హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినప్పటికి కూడా సంవత్సరం పాలన బాగా జరిగిందని చెప్పి టీడీపీ ప్రభుత్వం సంబరాలు జరుపుకుందని తప్ప విద్యార్థులకు, విద్యార్థి భవిష్యత్తుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం చాలా సిగ్గుచేటు. కాబట్టి ఆ రోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు స్పష్టంగా చెప్పారు, రాష్ట్ర ఆర్థిక బడ్జెట్లో విద్యారంగానికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్పి, అది కేవలం పత్రికా ప్రకటనలకే చెందాయి తప్ప ఇంతవరకు ఏ ఒక్క విద్యార్థి ఖాతాలో జమ కాలేనటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ఈరోజు విద్యాశాఖ మంత్రికి ఏఐఎస్ఎఫ్గా ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇప్పటికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల వేల కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు చెల్లించాలి. అదేవిధంగా పీజీ విద్యార్థులకు శాపంగా మారినటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులు మమేకం చేసుకొని విద్యాశాఖ కార్యాలయం ముట్టడి కూడా మేము శ్రీకారం చుట్టి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. షాబీర్ బాషా, ఏఐఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి.